కాలం నిన్ను కలిసే వ్యక్తులను నిర్ణయిస్తుంది. హృదయం మీరు కోరే వ్యక్తులను నిర్ణయిస్తుంది. కానీ మీ ప్రవర్తన మీతో ఉండేవారిని నిర్ణయిస్తుంది. ఈ ప్రపంచంలో అందమైన వారిని మీరు ఎంచుకోవద్దు. మీ ప్రపంచాన్ని అందంగా మార్చే వారిని ఎంచుకోండి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎదురు చూడకు అన్నారు పెద్దలు. నీకోసం ఎవరో రారు, ఏది చేయరు. నీకోసం నువ్వు అనుకున్నది నువ్వే చేయాలి. అది ప్రయత్నమైన, పోరాటమైన. జీవితంలో సంతోషంగా ఉండాలంటే మతిమరుపు చాలా అవసరం. ఎవరికి నీ విలువ అర్థం కాదో వాళ్ళని పట్టించుకోకు. ఎవరు నీ విలువను గౌరవిస్తారో వాళ్ళను అశ్రద్ధ చేయకు. నీకు కావాల్సిన దాని గురించి క్షమించకుండా పోగొట్టుకున్న దాని గురించి ఏడవడం మూర్ఖత్వం అవుతుంది. ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం, అలసిపోయినప్పుడు దొరకని నిద్ర, దుఃఖంలో రాని బంధాలు, కష్టాల్లో ఉన్నప్పుడు రాని స్నేహం, చచ్చిన తర్వాత చూపించే ప్రేమ వ్యర్థం, గుర్తుంచుకో. ఎవరో నీకు విలువ ఇవ్వలేదని నీ విలువ తగ్గిపోదు. నీ జీవితం నీకు విలువైనది. అర్థం చేసుకునే మనస్సు, క్షమించే గుణం, చెయ్యి అందించి ఓదార్చే స్నేహం మన జీవితానికి నిజమైన ఆస్తులు. అర్థరహితమైన మాటల కన్నా అర్థవంతమైన నిశ్శబ్దం చాలా గొప్పది. Subscribe for more content. Stay tuned. Inspired with K N.